చాలా రోజుల తర్వాత మొన్న మధ్యనే మాకు తెలిసింది. మాతో పాటు జిల్లా ప్రజలందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు. ఈ జీవన్ రెడ్డి అనేటోడు armur మాజీ శాసనసభ్యుడు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, మతి భ్రమించిందట. మరి మతి భ్రమించి హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో పిచ్చి ప్రేలాపనలు పేలుతున్నాడని ఇది ఒక చర్చనీయాంశం అయిపోయింది తెలంగాణ ప్రాంతంలో, nizamabad జిల్లాలో, armur శాసనసభ పరిధిలో. దానికి తగ్గట్టుగానే నిన్న తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ, ప్రెస్ సోదరులతో మాట్లాడుతూ, ఆర్మూర్లో janahita padayatra ఏదైతే జరిగిందో అది జనరహిత పాదయాత్ర అని అంటుంది. నేను అనుకున్నా వీడికి మతి భ్రమించింది అనుకున్నా, కానీ వీడికి కంటి చూపు కూడా పూర్తిగా మందగించినట్టు కనబడతా ఉంది. armur పట్టణం అంతా ఒక జనసంద్రంలా, గతంలో armur పట్టణ చరిత్రలో ఎన్నడూ ఎప్పుడు ఎవరు చూడని విధంగా వేలాది మంది జనం స్వచ్ఛందంగా తరలివచ్చి రాష్ట్ర congress కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో మా ఆల్ ఇండియా congress కమిటీ ప్రధాన కార్యదర్శి, తెలంగాణ రాష్ట్ర congress పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, దాంతో పాటు రాష్ట్ర congress పార్టీ పెద్దలందరూ కూడా గడిచిన 18 మాసాలుగా తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వం, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఇంకేమన్నా ఫలాలు ప్రజలకు అందుతలేవా, నేరుగా ప్రజల వద్దకు వచ్చి తెలుసుకుందామన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ జనహిత పాదయాత్రను ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టడం జరిగింది.